పని ముందర పోవడమే అంతే. అయిపోతుంది అనేది తీసుకున్నా, అడుగుదాం. నువ్వు షర్ట్.
హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. లోకల్ కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అక్కడ కోర్టులో కూడా మా రికార్డులన్నీ పరిశీలించిన తర్వాత ఈ పొలము మీదే అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి లింగంబోడు గ్రామంలో వారు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. వారికి 7 ఎకరాల 34 సెంట్లు మంచి కొంత పొలం వచ్చింది. మరి అంతా సాగు చేయనీయకుండా మరి అనేక ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు వాళ్ళను. మరి గ్రామస్తులంతా కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాళ్ళు ఆ గ్రామంలోనే ఉంటూ ఆ గ్రామంలోనే సేవ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆ పొలం కాకుండా 12, 14 పొలంలో మిగతా ఇంకా 12 ఎకరాల పొలం ఉంది నలుగురికి. అయితే ఈ సంవత్సరం వరి పంట వేశారు. వరి పంట వేసిన నేపథ్యంలో ఇప్పుడు కోతకు వచ్చి నెల రోజులు అవుతున్నా కూలీలను రానియకుండా, మరి కోత మిషన్లు రానియకుండా అడ్డుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ మధ్యనే కలెక్టర్ గారిని మరి ఎస్పీ గారిని కలిస్తే ఎస్ఐ గారు, అవుకు ఎస్ఐ గారు తమ సిబ్బందితో కోత మిషన్ మాట్లాడి పంపిస్తే కూడా నిన్న ఈ టైంలో వాళ్ళు కోత కోయనీయకుండా అడ్డుకోవడం జరిగింది పోలీసుల సమక్షంలోనే. మరి ఇంత ప్రజాస్వామ్య దేశంలో మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే ఒక రాజరికంలో ఉన్నామా అనేటువంటిది ఇంతవరకు అర్థం కావడం లేదు. ఇంకా గ్రామాల్లో ఇలాంటివి ఎన్నో పేద ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. మరి మనం చట్టపరంగా మాత్రము ప్రజాస్వామ్యంలో ఉన్నామని అంటూ ఉన్నామే తప్ప ప్రజాస్వామ్యం సామాన్య ప్రజలకు అందుబాటులో లేదని చెప్పేసి మేము వాపోతూ ఉన్నాం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి మరి ముఖ్యమంత్రి వర్యులు పేదల రాజ్యము, మరి సామాన్య ప్రజలకు న్యాయం జరగాలంటూ మనకి చెప్తా ఉంటారు. మరి మాకు ఖచ్చితంగా మా పొలాన్ని మాకు ఇప్పించి మేము సాగు చేసుకునేలా ప్రజెంట్ ఇప్పుడు 12 ఎకరాలు వరి కోత కోయకుండా అడ్డుకుంటా ఉన్నారు. మరి దీనికి అధికారులే దిగి వచ్చి ఊరికి ఆఫీసులో కూర్చొని ఊరికి ఆర్డర్ వేస్తే కుదరడం లేదు. కాబట్టి వాళ్ళే స్వయంగా చర్య తీసుకొని మాకు ఈ పంట పొలాలను కోయించి మా పంటలను మమ్మల్ని బాగు చేయాలని చెప్పేసి న్యాయం చేయాలని.
దేనికి పోతుంటే నరేంద్ర పెట్రోల్ సంతి పెడతా అన్నాడు.
అవుకు మండలం లింగంబోడు గ్రామం మాది. మా తమ్ముడు పొలం విషయంలో పైరు కోయనీయటం లేదని చెప్పి మనస్పర్ధానికి గురి అయ్యి పాయిజం తీసుకుంటుంటే మా భర్త భార్య ఇద్దరు మేము అడ్డుకున్నాము. కలెక్టర్ గారు మాకు న్యాయం జరగాలని చెప్పి మేము ఏదేమైనప్పటికీ ఆమె మాకు న్యాయం జరగాలి. వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేము కూడా చాలా మనస్తాపానికి గురైనాము. మీరు స్పందించాలని మేము ఇక్కడికి వచ్చినాము. దయచేసి మీ పాదాలకు మా వందనాలు చెల్లిస్తూ మీరు దయచేసి మాకు న్యాయం జరగాలి. మేము సంఘం తరపు నుంచి కూడా మమ్మల్ని ఇక్కడ పిలిపించినారు. ఎవరు స్పందించలేదు. మీరు మాకు స్పందిస్తారని మేము కోరికతో ఆశతో మీ దగ్గరికి వచ్చినాము. మీరు స్పందించాలి. మా కృతజ్ఞతలు.